నాగర్ కర్నూలుకు చెందిన ఒక ప్రముఖ వ్యక్తి, ఒక మధ్యతరగతి రైతు బిడ్డ శ్రీ చీమర్ల శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వారి యొక్క గోమాత పైన ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గోమాత రక్షణ కొరకు కూడా వారి యొక్క సందేశం వినిపిస్తున్నారు. వారితో మనము D D nine T V news channel ద్వారా విశేష గోబంధువులకు, సమస్త జనానికి తెలియజేస్తున్నాము. ఇప్పుడు మీరు గో సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి.
నమస్కారాలండి. నేను ఈ దేశ ఈ సామాజిక ప్రతి మానవునికి నేను తెలియజేసేది ఏంటంటే, ఏ కులము ఏ మతము కంటే ముఖ్యంగా గోరక్షణ చట్టాలను తీసుకురావడం చాలా అవసరం ఉంది. ఎందుకంటే గోవుల ద్వారా వ్యవసాయం చేయడం కానీ, గోవుల ద్వారా పాల ఉత్పత్తులు చేయడం కానీ చాలా ఆరోగ్య శ్రేష్టకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే గతంలో నేను నాకు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఒకప్పుడు నేను ఒక మూడు నాలుగేళ్ల నుండి గోవు పాల కానీ, గోవు ద్వారా వచ్చిన మయం ద్వారా కానీ వ్యవసాయ రంగం వైపు మళ్లించి నేను ఆ ఉత్పత్తుల ద్వారానే చేస్తున్నా కాబట్టి నాకు ఆరోగ్యం చాలా మెరుగా అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ గోవుల మీద ఇంత నమ్మకాన్ని పెంచుకోవడానికి కారణం అదే. ఎందుకంటే ఎన్ని ఏమున్నా అని, ఎన్ని ఆస్తులున్నా వచ్చినాడు మనం తెచ్చింది లేదు, పోయినాడు తీసుకుపోయేది లేదు. ఆరోగ్యమే మహాభాగ్యము, మంచితనమే మనిషికి మానవత్వాన్ని కలిగించే తనం ఉంది. ఇంకొకటి అంటే ఆవు పాలు ఆవు మధ్య వాడితే మనిషికి క్రూరత్వం అనేది పోతుంది, ఈ సమాజానికి సేవాభావం కలుగుతుంది. ఆవును నువ్వు ఒక్కసారి రెండు మాటలు నువ్వు దగ్గరకు తీసుకో, ఎంతో ప్రేమ అనిపిస్తుంది. ఎందుకంటే మనము మనకేదన్నా నాకు ఒకసారి ఇంట్లో కరెంట్ షాట్ కొట్టింది, పోయి ఆవు లేక ఇమ్మీడియట్లీ మా అమ్మాయిని పట్టుకున్నట్టు ఆవును పట్టుకుంటే నాకు ఎంతో రిలాక్స్ అయింది తెలుసా. ఒక ఎంత అంటే దానిని ముట్టుకు నేను ఎటు వచ్చినా సాయంత్రం ఉదయం ఒకసారి దాని ఊపిరాన్ని కానీ దాని దగ్గరికి పోతే దాని కళ్ళు చూస్తే మనకి ఇట్లా జోలి పెడుతుందేమో మనకన్నంత ప్రేమగా ఉంటుంది ఆవు రియల్గా. ఎందుకంటే మీరు దాని దగ్గరికి పోయి చూస్తే తప్ప దాని గురించి ఎవరికి తెలియదు. మనం జోలి పెడుతుంటే చాలామంది ఏమనుకుంటారు అంటే ఇదేదో వీడికి పిచ్చి లేచింది, ఆ పిచ్చి చేష్టలు చేస్తున్నా అనుకుంటారు. కానీ అది పిచ్చి కాదు. మీరు అభిమానించదలుచుకుంటే ఆవు ఇంకా మళ్ళీ దాన్ని వదలరు మీరు. ఏ ఎవరైనా కానీ ఒక్క ఆరు నెలలు దాన్ని దగ్గరలో ఉండండి, మీ ఆరోగ్యం ఎంత మీరు నెరి మొత్తం దాని పాలు తాగి దాన్ని అని కాదు, దాని పక్కలో ఉండి ఆ పెండ వాసన, ఆ మూత్రము, ఆ చుట్టుముట్టులో ఆ పరిసరాలలో మనం ఉన్నా కానీ మన వైబ్రేషన్ చేంజ్ అవుతుంది తెలుసా ఆటోమేటిక్. ఎందుకంటే వ్యవసాయ రంగంలో షుగర్లు బీపీలు రాకుండా ఇప్పటివరకు రైతులు ఉన్నారు. కారణం ఏంటంటే వారికి అదే ప్రాముఖ్యత. పొద్దున్న లేస్తే ముంగల పశువులు ఉండడము, ఆ పశువుల పోసిన మలమూత్రాలను వారు పక్కల ఉండి చూస్తున్నందుకు, అది వాసన పీలుస్తున్నందుకు వారికి ఇప్పటి వరకు వాళ్ళు మూడు పూటలు అన్నమే తింటారు. మనం మళ్ళీ రొట్టె తినాలంటాం, ఇన్ని జోలు చెప్తాం కదా. చూడు, వాళ్ళు ఎందుకు అంత శ్రేష్టంగా ఉండరంటే వారు వ్యవసాయం పశువుల ద్వారా చేసినందుకే ఉండరు. ఇప్పుడు రాంగ రాంగ రైతులకు కూడా రోగాలు వస్తున్నాయి. ఎందుకు కారణం అంటే వారు పశువులను వదిలించుకుంటున్నారు. ప్రకృతి వ్యవసాయం లేకుండా ఏదో బయటికి వెళ్ళి వచ్చిన పిండి సంచులను వాడడం వల్ల, ట్రాక్టర్లతో దున్నియడం వల్ల భూమి అనేది తాపం లేచిపోతుంది, భూమి అనేది వేడెక్కిపోతుంది. భూమిలో మనము చల్లబడాలంటే ఏం చేయాలంటే మన కడుపులో మంటలేస్తే మజ్జిగ ఎట్లా తాగుతామో భూమికి కూడా ఒక రకమైన మన పెండ మూత్రాల ద్వారా, అదేంటంటే ఇప్పుడు ఒక పెండ కలిపిన భూమి ఎట్లా అంటే మెత్తగా తయారవుతుంది. ఇట్లా నువ్వు ఒకసారి ఇట్లా మనిషి మామూలుగా గెలికినా కానీ అది ఇసుకపోతుంది. అదే నువ్వు పిండి సంచులు వేసినారు బిగ్గర అయిపోయి గడ్డ కట్టిపోతుంది. అది ఎంత దున్నినా కానీ లేవదు, ట్రాక్టర్లతో దున్నాల్సి వచ్చే పరిస్థితి ఏర్పడ్డది. అంటే కారణం అదే ఒకప్పటికి ఇప్పటికి. ఎందుకంటే ఎరువు వేసి పంట పండిస్తే నువ్వు పెట్టుబడి ఖర్చు తగ్గుతుంది ఒకటి, మనకు ఆరోగ్యరీత్యా చాలా తేడాలు వస్తున్నాయి. మీరు ఇది గమనించాలని నేను ఈ ప్రజలందరికీ చేతులెత్తి నమస్కారం పెట్టి గోమాతలను కాపాడాలనేది నేను ఈ సమాజానికి నేను చెప్పే నా ఒక ముఖ్య ఉద్దేశం.